సోదరులు పంచకర్ల రమేష్ గారు ఇద్దరు కూడా రావటం చాలా సంతోషం. ఏదైతే రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉందో దానికి ఒక స్ఫూర్తిగానే ఈరోజు జరుగుతుందని చెప్పి అనుకోవచ్చు. ఈరోజు యాక్చువల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో జరుగుతూ ఉంది. యాక్చువల్ మేమందరూ కూడా ఉదయాన్నే ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. అయితే ఒకసారి మీతో కూడా కొన్ని విషయాలు మాట్లాడి ఆ ప్రోగ్రాంకి వెళ్దామని ఉద్దేశంతో కొంత ఆలస్యమైంది. మరి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఏదైతే మొన్న జరిగిన ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయిన వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు, మరి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాటిట్యూడ్, ఆయన వ్యవహార శైలి ఏదైతే ఫ్రస్ట్రేషన్ అనేది ఒక పీక్లోకి వెళ్ళింది. ఆయన ప్రవర్తన మనం ఎంత పరాకాష్ఠలో ఉందంటే నిన్న జరిగిన నెల్లూరు పర్యటన ఒక ఉదాహరణ. మరి రాష్ట్రంలో రాజకీయ పార్టీల నాయకులు పరామర్శలు చేయటం అదేం కొత్త కాదు. ఏదైనా ఒక కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు లేదా ఒక ఇంపార్టెంట్ సంఘటన జరిగినప్పుడు ఆ పార్టీ తరఫున వాళ్ళు పర్యటనలు చేస్తారు. అయితే గతంలో ఎప్పుడూ లేని విధంగా మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఎలా వ్యవహరించారు, ఈరోజు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఏదైతే ఆయన చేస్తా ఉన్నాడో ఒకసారి మనం గమనిస్తే మరి కేవలం తన పార్టీ మనుగడ ఒక ప్రశ్నార్థకం కావటం, జారిపోతున్న క్యాడరు నాయకులు నిలబెట్టుకోవడం కోసం ఆయన ఎంచుకున్న పందా అనేది తీవ్రంగా అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా మేము కూడా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి కాలు బయటికి తీసి గేట్లోంచి బయటికి రాలేడు. మేము కూడా చంద్రబాబు నాయుడు గారి గతంలో ఆయన పరామర్శలకు వెళ్లాలంటే గేటుకి తాళ్లు కట్టి లోపల ఉంచిన విషయాలు ఆయన మర్చిపోయాడు. మాకు కూడా తాళ్లు కట్టడం చేతావు, గేట్లు మూసేయటం చేతావు, అవసరం వస్తే ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేయడం కూడా మాకు కూడా తెలుసు. కానీ డెమోక్రసీ కరెక్ట్ కాదు కాబట్టి ఆయన ఎక్కడికైనా ఒక పర్యటనకు వెళ్తానంటే ఈరోజు రెండు వేల నుంచి మూడు వేల మంది బందోబస్తు ఆయనకి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం అక్కడ కావాల్సిన పర్యటనలకి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో చూస్తా ఉన్నాం. గతంలో పర్యటనలో కొంతమంది చనిపోయారు. నిన్న కూడా ఆయన వెళ్ళిన అకేషన్ ఏంటి, ఎవరైతే ఒక మహిళ వరుసకి చెల్లెలైన ఒక శాసనసభ్యురాల్ని అంత అసలు కనీసం వినటానికి చదవటానికి వీళ్ళని దుర్భాషలాడిన వ్యక్తిని పరామర్శకి, అంతేకాకుండా ఇంకొక అనేక కేసుల్లో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న ఇంకొక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళాడు. వెళ్ళి కూడా తర్వాత ఆయన మాట్లాడిన మాటలు చూస్తా ఉంటే మరి ఏమన్నా రాజకీయాల్లో తిట్టుకోవడం అనేది సహజం, మీరు కూడా తిట్టండి అని చెప్పటం.
లేదు ఇంకొక రకంగా చెప్పడం, ఆయన నన్ను మాట్లాడిన మాట ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద పెద్దిరెడ్డి గారికి ఏదో జరిగిందంటే ఎప్పుడో చిన్నప్పుడు ఆయన కాలేజీ రోజు చదువుకున్న రోజుల్లో ఆయన ఏదో చేశాడంట, దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ ఎదురు రెడ్డి అరెస్ట్ చేశాడని. అంటే ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాత వాళ్ళు నిజంగా జరుగుంటే ఆయన చెప్పిన మాట ప్రకారం కూడా చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. కంబైన్డ్ రాష్ట్రంలో రెండు సార్లు అయ్యారు, కొత్త రాష్ట్రంలో ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు, ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి కావడం. మరి నిజంగా అటువంటి సంఘటన జరిగి ఉండి ఆయన ఏమైనా చేయాలనుకుంటే ఆ మూడు టర్ములు చేయకుండా ఇప్పుడు ప్రత్యేకించి చేశాడంటే ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి ఒక వింత పోకడతో పోతున్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రవర్తన అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏదైతే ఈ మద్యం కేసులు చూస్తూ ఉంటే మొత్తం అన్ని వేళ్లు కూడా ఫైనల్గా జగన్ వైపు చూపిస్తా ఉన్నాయి. It's only question of time. ఒక రోజా, రెండు రోజుల, వారమా, పది రోజుల తప్ప నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ మద్యం ఏ కుంభకోణంలో ఆయన కూడా ప్రధాన ముద్దాయి, ప్రధాన దోషి అని తేలటం కూడా హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు దాకా అరెస్ట్ చేసిన వాళ్ళందరి పేర్ల గురించి నేను చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ కూడా మా వాళ్ళంతా స్వాతి ముత్యాలు. మరి అటువంటి స్వాతి ముత్యాల గురించి ఆయన గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు. ఒక్కొక్క పేరు చదివాడు, ఫలాని ఇన్ని రోజులు పెట్టారు, ఫలానా ఆయన ఇన్ని రోజులు పెట్టారు, ఫలానా ఆమె మీద ఎట్లా అంటా ఉన్నారు, ఫలా ఇలా అంటున్నారు అని చెప్పని. మరి ఒక్కసారి అందరి లిస్టులో ఏది కూడా ఎంపీ గారు చెప్తారు డీటెయిల్డ్ గా. మరి అటువంటి వాళ్ళ చరిత్ర ఏంటి, ఎందుకు అరెస్ట్ అయ్యారు కూడా మర్చిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం చాలా శోచనీయం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మరి ఎంపీ గారు మాట్లాడే ముందు మన రమేష్ గారు రెండు నిమిషాలు.
మీడియా మిత్రులకు నమస్కారం. పెద్దలు గంటా శ్రీనివాసరావు గారికి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే మాట్లాడిన తీరు సభ్య సమాజం సిగ్గుపడే విధంగా,
నేను డెవలప్మెంట్ వెల్ఫేర్ ఏది చెప్పలేదని నేను డెవలప్మెంట్ కాదు చెప్తా, కొన్ని పాయింట్లు ఉన్నాయి.
రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కూడా అసలు రాజకీయాల్లో ఎందుకున్నాము ఇలాంటివి మాట్లాడటం వినటం ఎంత ఇబ్బందికరంగా ఉందో అనే ఆలోచన చేసే విధంగా, అంటే ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాడో నిన్న అర్థం కాలేదు. ఇది చాలా తీవ్రంగా ఖండించాల్సిన విషయం. తిట్లు సహజం, తిట్టుకోవటం సహజం, విమర్శలు సహజం, కానీ తిట్టుకోవటం సహజం కాదు. జగన్మోహన్ రెడ్డి ఒక ఆడపడుచుని వ్యక్తిగతంగా చాలా నీచాతి నీచంగా నీ మనిషి మాట్లాడితే, నీ మాజీ ఎమ్మెల్యే, దాన్ని నువ్వు సమర్థించావు అంటేనే ఆడవాళ్ళ పట్ల నీకున్న ఇదేమిటి గౌరవం ఏమిటి తెలుస్తా ఉంది. తల్లిని చెల్లిని గౌరవించలేని వ్యక్తి బయట వాళ్ళని గౌరవిస్తాం అనుకోవాలా? లేకపోతే నీ సహజ సిద్ధమైన ఫ్యాక్షన్ స్వభావం నేను కనపడింది. మేము ఇళ్ళకెళ్ళి నరుగుతాం, మేము ఇళ్ళకెళ్ళి పొడుస్తాం అనే భాష కేవలం ఫ్యాక్షన్లో ఫ్యాక్షనిస్టుల నోటంటే వస్తుంది. అది నిన్న నీ నోటంటే రావటం కానీ, ఇప్పుడు గంటా శ్రీనివాస్ గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గురించి నువ్వు మాట్లాడింది కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కక్ష సాధింపు ఉద్దేశాలు ఉంటే నువ్వు ఈరోజు ఇలా అక్కడ తిరగవు, అలా మాట్లాడు. దయచేసి ఈ సమాజానికి మేలు చేసే విధంగా మాట్లాడితే బుద్ధి తెచ్చుకుని మంచిది. నువ్వు నిన్న మాట్లాడిన అవాకులు చవాకులు ఎన్డీఏ కూటమి గాని జనసేన పార్టీ తరఫున గాని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం దాదాపుగా కొన్ని నెలలుగా, అంటే రెండు మూడు నెలలుగా ముఖ్యంగా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఎవరిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఆయన పెట్టే ప్రెస్ మీట్లు మనం చూశాం. నిన్నైతే మరీ నెల్లూరులో పరాకాష్ఠకు పోయింది. ఏ విధంగా మాట్లాడుతున్నాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి గురించి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎవరినెవరిని అరెస్ట్ చేశారు, ఏ విధంగా కేసులు పెట్టారు. ఒకటే ఒకటి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు ఆలోచన చేసుకోవాల్సిన విషయం, తెలుగుదేశం ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి కొత్తగా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా కాదు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యాడు. కంబైన్డ్ రాష్ట్రానికి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి. అప్పుడు బాగా యువకుడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన ఏదైనా ఆయనకు మనసులో ఉంటే ఆ యువరక్తంలో ఆయన్ని ఏ విధంగా చేయాలనో ఆ విధంగా చేసిండొచ్చు. చంద్రబాబు నాయుడు గారి స్వభావం ఏంటి, ఆయన ఆలోచన విధానం ఏంటి, కక్ష సాధింపు మనిషా కాదా, అలాంటి చర్యలు తీసుకునేవాడా కాదా అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యావత్తు అందరికీ తెలుసు. ఆయన ఎప్పుడైతే అధికారంలోకి వస్తాడో, ప్రమాణ స్వీకారం చేస్తాడో, ఆ రోజు పాతవన్నీ కూడా మర్చిపోయి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, రాష్ట్రానికి ఏది చేస్తే మంచి జరుగుతుందో అదే ఆలోచన చేసేవాడు. ఎందుకంటే దాదాపు నాకు ఇరవై సంవత్సరం నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారితో అత్యంత దగ్గరగా తిరిగిన వాడిని. చాలాసార్లు మేము గుర్తు చేశాం, సార్ మనకు అపోజిషన్లో ఉన్నప్పుడు ఫలానా నాయకుడు అపోజిషన్ పార్టీలో మనకు చాలా అన్యాయం చేశాడు, చాలా ఘోరంగా మాట్లాడినాడు అని చెప్తే గుర్తు చేస్తే కూడా అపోజిషన్లో వేరు, ఇప్పుడు మనం ప్రభుత్వంలో ఉన్నాం, ప్రజలు మనకు బాధ్యత ఇచ్చారు, అవన్నీ కూడా ఎలక్షన్లు ముందు వరకే, ఎలక్షన్లు అయిన తర్వాత మనం ప్రమాణ స్వీకారం చేశాం, దానికి ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలా, అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు, మీ మైండ్ కూడా మార్చుకోండి మాకు చెప్పేవాడు. అలాంటి వ్యక్తి దాదాపు నలభై సంవత్సరాల కిందట జరిగిందని నువ్వు చెబుతున్నావు, జరగలేదని ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. అలా జరిగి ఉంటే కూడా అప్పుడు యువ వయసులో తీసుకోవాల్సింది పోయి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకోవాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి. నీలాంటి కక్ష సాధింపు మనిషి కాదు చంద్రబాబు నాయుడు గారు. నేను ఒకటి రెండు విషయాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలి. ఈ రాష్ట్రంలో ఈ సంస్కృతి తీసుకొచ్చింది ఎవరు? ఎవరు? పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అంతకుముందు తొంభై ఆరు తొంభై ఏడు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రి. మన ఆంధ్రప్రదేశ్ కంబైన్ రాష్ట్రంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడైనా కానీ ఇలాంటి రాజకీయాలు మనం చూసామా? ఇలాంటి కక్ష ధోరణితో చూసామా? రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడు ఇలాంటి కక్ష సాధింపు చర్యలు లేవు, మీరు అపోజిషన్లోనే ఉన్నారు. దాని తర్వాత పంతొమ్మిదిలో మీకు ప్రజలు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఇరవై రెండు మంది పార్లమెంటు మెంబర్లు ఇస్తే మీరు ఏం చేశారు? అశోక్ గజపతిరాజు లాంటి వారిని కేసులో ఇరికించి వారి ట్రస్ట్లో మార్చేసి ఎవరిని ట్రస్ట్లోకి తీసుకొచ్చారు? అశోక్ గజపతిరాజు పైన ఎలాంటి ఇబ్బందులు పెట్టారు? అలా శ్రీకాకుళం నుంచి హిందూపూర్ వరకు, ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం నాయకుల్ని, కూటమి నాయకుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు? పవన్ కళ్యాణ్ని ఇదే విశాఖపట్నంలో హోటల్లో నుంచి బయటకు రానిచ్చారా? చంద్రబాబు నాయుడు ఇంట్లో నుంచి బయటకు రానిచ్చారా? ఏ విధంగా చేశారు? ఇలా అని చెప్పుకుంటూ పోతే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ప్రతి ఒక్క నాయకుడి పైన స్టార్ట్ చేశారు. అచ్చం నాయుడుతో స్టార్ట్ చేసి లాస్ట్కు బీటెక్ రవి వరకు కూడా, అంటే నీ పైన పోటీ చేస్తున్నాడన్న ఉద్దేశంతో కళ్ళకు గంతలు కట్టి ఏ విధంగా చేశారో ఒక్కొక్కటి ఒక్కొక్క కేసు గురించి నీకు లిస్టు పంపిస్తాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒకసారి చూడండి. ఈ రాష్ట్రంలో ఆ సంస్కృతి తెచ్చింది మీరు. మేము అనుకున్నాం ఎలక్షన్లో రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి, అందరూ ఉడికిపోయి ఉండారు, గవర్నమెంట్ ఇంకా రిజల్ట్ వస్తుంది అంటేనే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అంటూనే పల్నాడులో కానీ రాయలసీమలో కానీ ఉత్తరాంధ్రలో కానీ ఎలాంటి పరిస్థితులు ఉంటాయని చూసి ఆలోచించి భయపడ్డాం. అటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే మనం కక్ష సాధింపు చర్యలు వద్దు, ఎవరు రాష్ట్రంలో ఎలాంటి చర్యలు తీసుకున్నా తెలుగుదేశం నాయకులకు కూటమి నాయకులకు చెప్తున్నా నేను మాత్రం ఒప్పుకుండే పరిస్థితి లేదు అని ఆ కోపాన్ని నీరుగార్చారు. దానిపైన ఆ కోపంలో ఉండే వేడిపైన చల్లనీళ్లు పోశారు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు మీరు తిరుగుతున్నారంటే ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకే. ఈ రోజు మీరు రోడ్లలో తిరుగుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకే. ఎక్కడ అసలు ఏంటి వీళ్ళు, వీళ్ళ చరిత్ర, ఎవరెవరు ఈ రాష్ట్రంలో తిట్ల పురాణం అసెంబ్లీలో మనం చూశాం. ఎలాంటి ప్రెస్ మీట్లు, ఏదైనా ఒక కన్స్ట్రక్టివ్ ప్రెస్ మీట్ ఉందా? సజ్జల రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడతాడు, కొడాలి నాని ఏం మాట్లాడతాడు, వంశీ ఏం మాట్లాడతాడు, ఆ పేర్ని నాని ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టాడు, ఇంకొకతను ఉన్నాడు రమేష్ అని కృష్ణా జిల్లా మంత్రిగా ఉన్నాడు, అతను ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టాడు, మీ ఎమ్మెల్యేలు ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టారు, ఏ విధంగా రెచ్చగొట్టారు, అప్పుడు మహిళలను ఏ విధంగా మాట్లాడారు, చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల్ని కూడా ఏ విధంగా మాట్లాడారో ఇవన్నీ మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు? మిమ్మల్ని గారు అని అని అనే సంస్కారం కూడా మీకు లేదు. నాకు సంస్కారం ఉంది కాబట్టి మిమ్మల్ని గారు అంటున్నా. ఏ విధంగా చేశారు రాష్ట్రంలో? ఒక పక్క దౌర్జన్యాలు, ఇంకొక పక్క అవినీతి. అవినీతి అంతటితో అయిపోలేదు. ఇప్పుడు లిక్కర్లో ఒకటే జరిగింది. నేను మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి చాలా లెటర్లు రాశాం, మళ్లీ మళ్లీ విన్నవించుకుంటున్నా. మీరు పంతొమ్మిది ఇరవై నాలుగులో రాష్ట్రంలో జరిగిన ప్రతి ఒక్క అవినీతి గురించి కూడా ఎంక్వైరీ చేసి, ఒకవేళ రాష్ట్రానికి సరైన పోలీస్ సిబ్బంది లేకుండా బిజీగా ఉంటే మీరు కేంద్రాన్ని కోరండి, సిబిఐని కోరండి, ఈడీని కోరండి, మేము వస్తాం, కూటమి తరఫున అందరం వెళ్దాం. ఈ దేశ హోంశాఖ మంత్రుల్ని, ప్రధానమంత్రిని అడిగి రాష్ట్రంలో జరిగిన అవినీతి గురించి E D, enforcement directorate, C B I కూడా ఎంక్వైరీ చేయాలి. ఇసుకలో రోజు మనం పేపర్లో చూస్తున్నాం, మొదటి నుంచి చెప్తున్నాం, ఇసుకలో ఏ విధంగా అవినీతి జరిగింది, దానికి అప్పుడు మంత్రులు ఎవరు, దీనికి ఆఫీసర్లు ఎవరు, వారందరినీ కూడా బాధ్యత వహించి ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని, అవినీతి డబ్బులను తెచ్చి కక్కించాలని చెప్పేసి కోరుతున్నా. ఇంతటితో వదిలేది లేదు. మైనింగ్లో కానీ, శాండ్లో కానీ, ఇంకా ఏ ఏ డిపార్ట్మెంట్లో, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఎడ్యుకేషన్లో ఏం జరిగింది, హెల్త్లో ఏం జరిగింది, భూముల్లో ఏం జరిగింది, భూముల్లో అలాట్మెంట్లో ఏం జరిగింది, ఒక్క ఇండస్ట్రీస్ తీసుకొచ్చారా ఆంధ్రప్రదేశ్కి? చెప్పుకోదగ్గ ఒక్క చిన్న ఇండస్ట్రీని చెప్పండి. ఈ రోజు సంవత్సరమైంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పది లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి. మీకు తెలీదా? ఇక్కడే అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు లక్ష ఎనభై ఐదు వేల కోట్లకు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేసి వేగంగా అన్ని పర్మిషన్లు కానీ అన్ని ఆ ప్రాజెక్టులు వచ్చేదానికి చేస్తున్నారు. అలాగే అదే అనకాపల్లి కాన్స్టిట్యూన్సీలో ఆర్సెల్ మిట్టల్ దాదాపు లక్ష యాభై వేల కోట్లు, మొదటి విడతగా ఎనభై వేల కోట్లు. అక్కడే బల్క్ డ్రగ్ ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. బల్క్ డ్రగ్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత దాదాపు రెండు వందల ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇవే కాకుండా రాష్ట్రంలో మిగతా ప్రాంతంలో అంతా కూడా ఏ విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి ఆ ఆలోచనలో పోతుంటే మీరు ఈ రాష్ట్రంలో ఏం చెప్తారు? మా తెలుగుదేశం ఎమ్మెల్యేలు మంత్రులను మేము గన హత్యలు చేసేది మొదలు పెడితే ఈ రాష్ట్రం ఎక్కడ పోతుందని ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావంటే రెచ్చగొట్టడం కాదా ఇది? ఇంతకుముందే గంటా శ్రీనివాస్ గారు చెప్పారు, నూట యాభై ఒక్క ఎమ్మెల్యేల నుంచి పదకొండు ఎమ్మెల్యేలకు పడిపోయారు, ఇరవై రెండు మంది మంత్రుల నుంచి ముగ్గురికి పడిపోయారు అని. నేను ఒకటే చెప్తున్నా, మేము కూటమి ఒక చిన్న స్ట్రాటజీ మిస్టేక్. ఫస్ట్ మొదటగా బీజేపీకి Vizianagaram ticket, parliament ticket announce చేశారు. కొంచెం స్ట్రాటజీ మిస్టేక్, టెక్నికల్ ప్రాబ్లం వల్ల మీరు ఒక ఎంపీ, ముగ్గురు ఎమ్మెల్యేలు రాజంపేటలో, అది గాన విజయనగరం ఇక్కడ బీజేపీ కంటెస్ట్ చేసింటే ఇక్కడ విజయనగరము బీజేపీ వచ్చేది, అక్కడ ఎంపీ ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిచేది. అలాగే మొత్తం చూసుకుంటే ఒక నాలుగైదు పడిపోవాల్సిన వాళ్ళు మీరు కొంచెం స్ట్రాటజీ మిస్టేక్ వల్ల ఇది వచ్చింది. రేపు ఇదే పంతా మీరు ఉంటే రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా ఎక్కడికక్కడికి మెయిల్స్, రాష్ట్రంలో ఎవరన్నా ఎక్కడన్నా చేస్తుంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళని ఇప్పటికి కూడా ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తాం, మీరు ఇండస్ట్రీ పెడితే మీ కథ చూస్తామని. ఇదేనా రాష్ట్రానికి? ఇప్పుడు పది లక్షల కోట్లు వస్తే దాదాపు రాష్ట్ర వాటా తొంభై వేల నుంచి లక్ష కోట్ల జీఎస్టీ వస్తుంది. ఆ జీఎస్టీ వస్తే రాష్ట్రంలో ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయొచ్చు. ఇప్పుడు చెప్పిన ఆరు ఏదైతే ఆరు గ్యారంటీలు కూటమి ప్రభుత్వం ఎలక్షన్లకు ముందు చెప్పిందో సంవత్సరం లోపల నాలుగైదు చేసేశారు. రేపు రైతు దానికి రైతు దీవెనకు డబ్బులు వేస్తున్నారు, విద్యా దీవెనకు డబ్బులు వేశారు, గ్యాస్ ఇచ్చారు, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒక్క రోజు కూడా ఆలోచన లేకుండా ఈ రోజు కూడా మళ్ళా కొత్తగా కొత్త పెన్షన్లు ఇచ్చి ఈ రోజు కూడా మేము అందరం కూడా పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ దానికి ప్రెస్ మీట్ తర్వాత వెళ్తున్నాం. ఒక విధంగా రాష్ట్రానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఆర్థికంగా బలపరచాలా అనే ఆలోచనలో ముఖ్యమంత్రి ఉంటే మీరు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కుంగదీయాలా, మళ్లీ దోపిడీ దొంగల ముఠ వస్తుందని మీరు చెప్పడం నేను చెప్తున్నా. మీరు ఈ కేసులలో కూరకపోయి ఇప్పటి వరకు ఇంకా కేంద్ర ప్రభుత్వము ఈ కేసులపైన దృష్టి పెట్టలేదు. ఇప్పుడు దృష్టి పెట్టేదానికి మేమందరం కూడా కృషి చేస్తాం. ఎవరెవరు ఆంధ్రప్రదేశ్లో దోచుకున్నారో వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాల్సిందే. ఆ డబ్బులంతా కూడా నిన్న పదకొండు కోట్లు దొరికింది. ఇదేంటి నెంబర్ నాకు అర్థం కాల. ఏది కూడా పదకొండేనా? ప్రతిదీ పదకొండేనా? ఇప్పుడు మళ్ళీ కూడా నేను చెప్తున్నా, ఇప్పుడు జెడ్పీటీసీకి నోటిఫికేషన్ ఇచ్చారు. రేపు పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్ ఉంది. అక్కడ బీటీ కూటమి తరపున బీటెక్ రవి భార్య పోటీ చేస్తుంది. ఆమె కూడా తప్పకుండా గెలిచేదానికి అందరం కూడా కూటమి తరపున అందరం కూడా కృషి చేస్తాం. పులివెందులలో గెలిపించి నీకు ఈ రాష్ట్ర ప్రజలు, పులివెందుల ప్రజలు కూడా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి, ఎందుకంటే డెవలప్మెంట్ వైపు చూస్తున్నారు ఇప్పుడు. ఇంకా నీ హత్యా రాజకీయాలు, ముఠా రాజకీయాలు, అవినీతి ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీరు అది కాదు. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి. ఈ కూటమి ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మన ప్రధానమంత్రి కానీ ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలా, దేశంలో ఏ స్కీమ్ వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్కే మొట్టమొదటిగా రావాలని చెప్పేసి మేమందరం ప్రయత్నం చేస్తుంటే ఈ ఆంధ్రప్రదేశ్ని హత్యా రాజకీయాల కింద మార్చడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. అసలు పెద్దిరెడ్డికి చంద్రబాబు నాయుడుకి ఏమన్నా పోలుస్తావా? వారి రాజకీయం ఏంటి, ఈయన రాజకీయం ఏంటి? మీరు ఆంధ్రప్రదేశ్లో ఇలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు సహించరని చెప్పేసి తెలియజేస్తున్నారు.
సార్, ఒక వెబ్సైట్ పెడుతున్నాము. ఎవరైతే రెడ్ బుక్ ఇప్పుడు టీడీపీ అనుసరిస్తుందో ఇప్పుడు అధికారుల పేర్లు కానివ్వండి, లేకపోతే పోలీస్ అధికారుల పేర్లు కూడా నమోదు చేయండి, మనం రాగానే వడ్డీతో సహా చెల్లిస్తామంటూ కూడా నిన్న ఆయన చెప్తున్నారు కదా సార్.
వాళ్ళు వచ్చే సమస్యే లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఎందుకంటే ఈ సర్వనాశనం చేసింది దాదాపు బాగు చేయాలంటే ఇరవై సంవత్సరాలు పడుతుంది. మొత్తం ఇండస్ట్రీస్ వచ్చేస్తే అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చేస్తుంది, రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూతో మన ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రస్థానంలో నిలవాలనేది మనం ముందుకు పోతుంటే వారి అధికారం లేకుండా ప్రజలు ఒక్కసారి చూస్తే మామూలుగా కొట్ల మామూలుగా కొట్ల. నేను ఎలక్షన్లకు ముందు ఇదే చెప్పా, ఎలక్షన్లు అయిపోయినాక ఇదే చెప్తున్నా, రాబోయేది కూడా మళ్ళీ ఇదే కూటమి ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేస్తాను.
సార్, నేను జగన్మోహన్ రెడ్డి గారి పర్య పర్యటనలోనే ఆ, పెద్దిరెడ్డి ఎప్పుడో కాలేజీ టైంలోనే కొట్టారని.
మాట్లాడారు.
ఇప్పుడు చెప్పింది దాని గురించి
ఇప్పుడు నాయకులు వెళ్తే జనాలు వస్తారు ఖచ్చితంగా. మీరు అలా అడ్డుకుని తిరిగి మీరే ప్రచారం ఇస్తున్నట్టు నాకు అనిపించట్లా ప్రభుత్వానికి పోలీసుల ద్వారా అడ్డుకుని
అడ్డుకోవడం ఎక్కడ లేదు. అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా వీరు ఏ విధంగా మొన్న చూశాం కదా, ఒక యాక్సిడెంట్ అతని వెహికల్ని కింద పడిపోతే ఏ విధంగా చేస్తున్నారో, లా అండ్ ఆర్డర్ ఆంధ్రప్రదేశ్లో మెయింటైన్ చేయాలి, దౌర్జన్యాలు చేసేదానికి కాదు.
అంటే రోడ్లు తవ్వేసి ముళ్ళ కంచెలు పెట్టేసి అది అంటే నెగిటివ్ గా మీ ప్రభుత్వానికి నెగిటివ్ వెళ్తుందనే ఫీలింగ్ ఏం లేదా?
కాదయా, అడ్డుకోవటం అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పరామర్శకు వెళ్తామంటే గేటుకి తాళ్లు కట్టి అడ్డుకున్నారు చూడండి, అది అడ్డుకోవటం. హౌస్ అరెస్ట్ చేస్తే అడ్డుకోవటం. అడ్డుకుంటే ఆయనకు ఎందుకు రెండు వేల మంది పోలీసులు పెట్టి బందోబస్తు చేయటం ఎందుకు? ఎందుకంటే డెమోక్రసీలో ఇవన్నీ సహజం కాబట్టి ఒప్పుకుంటున్నాం. కానీ ఆయన దాన్ని మిస్యూజ్ చేస్తున్నాడు. నిన్న నిన్న ఏం జరిగిందన్నా,
ఎన్విరాన్మెంట్ తో బందో బందోబస్తు ఇచ్చారా లేకపోతే ఎవరో రాకుండా ఎక్కడికక్కడ ఆపుతున్నారు?
ఎవరు అక్కడ పోలీసులు ఇద్దరు వచ్చేవాళ్ళు ఆపుతున్నారా? ఆపుతుంటే ఎలా వస్తున్నారు? అది కాదు.
పోలీసు అనుకొని ప్రభుత్వం అనుకుంటే ఎవరన్నా రాగలుగుతారా? రాగలుగుతారా? నాలుగు రోడ్లు బ్లాక్ చేస్తే ఎవరు రాలేరు. అర్థం చేసుకోవాలి.
ఎందుకు అసలు గేట్ తాళం వేస్తే ఏముంది అంటే బయటకు వస్తాడా? హౌస్ అరెస్ట్ చేసి బయటకు వస్తాడా?
ప్రజాస్వామ్యంలో అది పద్ధతి కాదనుకున్న ఉద్దేశంలోనే అతను మీటింగ్లు పెట్టుకునేందుకు అవకాశం ఇస్తున్నారు.
సేమ్ చంద్రబాబు నాయుడు చేశారు, పవన్ కళ్యాణ్ అందరూ చేశారు కదా ఆల్రెడీ.
అదే
ఆయన పవన్ కళ్యాణ్ గారిని హోటల్లో పెట్టి ఉంచారు కదా రెండు రోజులు ఇక్కడే.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ప్రతి చోట ఇదే రకమైన భాష మాట్లాడడానికి ఆయన వెనక దాని వెనక ఏమైనా అతని ఉద్దేశం ఏమైనా ఉందా?
మీరు నేను ఒకటే చెప్పినా, ఇన్ని సంవత్సరాల ప్రభుత్వంలో పంతొమ్మిది ఇరవై నాలుగులో అతను చేసినట్టు ఒక్కసారి ఆలోచన చేసుకుంటే నాకు తెలుసు నాకు తెలుసు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్తున్నారు. సార్, ఈ సంస్కృతి స్టార్ట్ చేసింది మనమేను, మీరేను, ఇప్పుడు ఈ ఈ విధంగా మనం మేమందరం బాధపడాల్సి వస్తుంది, ఇది ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదని వారి దగ్గర ఉండే నాయకులు ఆయనకు చెప్తే కూడా అసలు అతనికి ఎక్కట్లా.
నచ్చవు కదా.
సార్, మరో పక్క ఒక పక్క అదే పార్టీకి సంబంధించిన మహిళా నాయకులు ఎవరైతే ఉన్నారో వైసీపీకి సంబంధించిన నాయకులు చంద్రబాబు గారిని మీ నాయకుల్ని ఏకవచనంతో మాట్లాడుతూ, అదేవిధంగా మీ సంబంధించిన ఎమ్మెల్యే ఆ వ్యాఖ్యల్ని తప్పుపడుతున్నారు సార్. అదే ఎమ్మెల్యే సంబంధించి మహిళా ఎమ్మెల్యే సంబంధించి ఆ పార్టీ నాయకుల కామెంట్ ని ఒక విధంగా సమర్థిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు సార్ ఆ వ్యత్యాసం?
ఒక్క నిమిషం. ప్రశాంతి రెడ్డి ముందు మీరు ఇచ్చిన టీటీడీ బోర్డు మెంబరే కదా, విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీ దగ్గర ఎంపీనే కదా. వాళ్ళు ఈయన విధానాలు నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరి ఒకరు ఎమ్మెల్యే ఒకరు ఎంపీ అయ్యారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏదైతే ప్రధానంగా వైఎస్ఆర్ పార్టీ మా కంచుకోట అనే జిల్లా పది ఎంపీ రెండు ఎంపీలు పోయినాయి. అక్కడ జిల్లాలో మీరు చేసే పరిస్థితి ఏంటి? ప్రశాంత్ రెడ్డిని ఆ విధంగా మాట్లాడితే కనీసం ఏ నాయకుడు కూడా, మేము ఎప్పుడైనా తప్పు మాట్లాడితే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీలో మా అమిత్ షా గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ మేము ఎప్పుడైనా చేస్తే మమ్మల్ని పిలిచి మందలిస్తారు, నువ్వు చేసిన తప్పు, ఈ పద్ధతి మార్చుకోవాలి. అటువంటిది నువ్వు ఆ విధంగా చెప్పకుండా ప్రసన్న కుమార్ రెడ్డి తప్పేం చేశాడు, తప్పు చేస్తే కేసు పెట్టుకోవాలి అంటే నువ్వు ఇదేనా చెప్పేది? నువ్వు చెప్పే ఇదేనా? ఏమన్నావు ఇంతకుముందు? నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, మా వాళ్ళకు కూడా రక్తం ఉంది, పౌరుషం ఉంది, మీరు ఇట్లా మాట్లాడినారు కాబట్టి మా వాళ్ళు గలాట్ చేశారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన. ఈ రోజు ఆ విధంగా మాట్లాడలేదు కదా ఎవరు కూడా. ఎన్ని నువ్వు నేర్పించినటివే, నువ్వు నేర్పించిన దాంట్లో వన్ పర్సెంట్ కూడా లేదు, ఇప్పుడు వన్ పర్సెంట్ కూడా లేదు.
ఇప్పుడు జగన్ వెళ్తున్నటువంటి ర్యాలీలకి ఇంత క్రౌడ్ పుల్లింగ్ అవుతుంది. రేపు పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించి అంటే ఇప్పటికే కడపలో ఎమ్మెల్యేలు కూడా గెలిచారు. ఇప్పుడు అసలు పులివెందుల్లో కూడా చోటు లేకుండా చేసే ఆలోచన ఏమైనా ఉందా మొత్తం కూటమి పార్టీకి సంబంధించి?
తప్పకుండా మేము అక్కడ ప్రయత్నానికి ప్రజలంతా కూడా పులివెందుల్లో కూడా మొత్తం తెలుసుకున్నాం అభివృద్ధి. ఈరోజు పులివెందుల అభివృద్ధి లేదు. పులివెందుల డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ నూరు నూరు డ్రింకింగ్ వాటర్ వాటర్ ప్లాంట్స్ నేను ఇచ్చా. నేను యాజ్ ఎ ఎంపీగా అక్కడ పన్నెండు సంవత్సరాలు ఎంపీగా ఉన్నప్పుడు పులివెందుల్లో నూరు గ్రామాలకి నేను డ్రింకింగ్ వాటర్ ప్లాంట్స్ ఇచ్చా. మరి ఏంటి ఇన్ని సంవత్సరాల నుంచి సర్పంచ్ గారి నుంచి, కౌన్సిలర్ దగ్గర నుంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి వరకు చేసిన పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఈరోజు డెవలప్మెంట్ ఉందా?
సార్, బనకచర్ల ప్రాజెక్ట్ సంబంధించి మిగులు జలాలను మేము వాడుకుంటున్నాం, ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేదని
ఆ సబ్జెక్ట్ నెక్స్ట్ మాట్లాడుతాం. ఇప్పుడు ఇప్పుడు లా అండ్ ఆర్డరు రాష్ట్రం గురించి మాట్లాడుతాం.
రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎంత చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు తెలంగాణ ప్రభుత్వం సంబంధించి ఖండించట్లేదు? మిగులు జలం సముద్రంలో సరే కలిసిపోయే జలాన్ని వాడుకుంటే మీరెందుకు అడ్డుకుంటున్నారు? ఈయన ఎందుకు ప్రతిపక్షంగా ఆయన మాట్లాడట్లేదు?
రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరిగేదానికి జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. అసలు అభివృద్ధి అనే పదానికి అతనికి అర్థం తెలియదు. ఓన్లీ అతని కుటుంబం అభివృద్ధి చేసుకునే దానికోసమే అతనికి తెలుసు.
ఇప్పుడు అది కూడా లేదు కదా సార్.
సరిపోదు.